హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నామండి. ఈరోజైతే మీకు milk and చాక్లెట్ బిస్కెట్ కేక్ చూపిస్తున్నామండి. దానికి ముందుగా మనం ప్రెస్ క్రీమ్ తీసుకొని బీట్ చేసి పెట్టుకుందామండి. షుగరు ప్రెస్ క్రీము కలిపి ఇదిగోండి, ముందుగా ప్రెస్ క్రీమ్ వేసుకుంటున్నాము. క్రీమ్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాం కదండి, బయట పెడితే పాడైపోతుందండి క్రీము. ఫ్రిడ్జ్లో పెట్టడం ఏంటంటే కొంచెం గట్టిగా తయారవుతుంది. ఇదిగోండి, కొద్దిగా ప్రెస్ క్రీమ్ తీసుకున్నాము. అలాగే ఇందులో కొద్దిగా షుగర్ వేసుకుందామండి. ఎక్కువ వేయకండి షుగర్, కొద్దిగానే వేయండి. ఇప్పుడు దీన్ని బీట్ చేసి పెట్టుకుందామండి. ఇదిగోండి, మనం చిక్కటి పాలు పొయ్యి మీద పెట్టుకున్నామండి. కొద్దిగా బాగా మరిగినాయి. ఇందులో కొద్దిగా కండిషనర్ మిల్క్ కూడా వేసుకుందామండి. ఎక్కువగా కాదండి, కొద్దిగా వేయండి. అలాగే కొద్దిగా పాల పౌడర్ కూడా ఇలా కలుపుతూ వేసుకుందామండి, లేదా ఉండకట్టేస్తుంది పాల పౌడరు. ఓ 2 స్పూన్లు పాల పౌడర్ వేసుకుంటున్నామండి. అలాగే ఇందులో మనము 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా కలిపి పెట్టుకుంటున్నామండి. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా ఇందులో కలుపుకుందామండి. స్పూన్ వేస్తే సరిపోతుంది కదా. ఇదిగోండి, ఇప్పుడు ఇదంతా కూడా చాలా చిక్కగా దగ్గరగా మరగనిద్దాం.
ఇందులో ఒక స్పూన్ ఎసెన్సీ వేసుకుందామండి. కొంచెం ఇదంతా బాగా దగ్గర అయినంత వరకు కూడా మనం కలుపుకుందామండి. మీరు పాల పౌడరు అలాగే కండిషనర్ మిల్క్ కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చండి, కానీ మేము తక్కువ మోతాదులోనే వేసామండి. ఈ కంటెంట్ దీనికి సరిపోతుందండి. ఇదిగోండి, ఇది కొంచెం బాగా దగ్గరగా అయ్యింది కదండి. పిండి కూడా కొంచెం మనకి ఉడికింది, పాలు అన్నీ కలిపి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇదిగోండి, మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లో వేసుకుందామండి. అలాగే ఇవి హార్లిక్స్ బిస్కెట్స్ అండి. ఇప్పుడు ఈ బిస్కెట్స్ని ఇందులో వేసుకుందాం అండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. మేమైతే మా పిల్లల కోసం ఇలా వెరైటీ వెరైటీ అన్నీ తయారు చేసి పెడుతుంటామండి. పిల్లలు కూడా అంతే ఇష్టంగా తింటున్నారండి.
మిగిలింది కూడా దీని మీద వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా మనం చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకునండి. దీనిపై గ్రానిష్ చేసుకుందామండి. ఇదిగోండి, మళ్ళీ వేరే గిన్నెలో మళ్ళీ చిక్కటి పాలు కొన్ని తీసుకున్నామండి. ఇందులో మళ్ళీ 2 స్పూన్ల పాలపిండి వేసుకుంటున్నాం. అలాగే కొద్దిగా కండిషనర్ మిల్క్ అండి. వీటిని మనం ఇలా కొద్దిగా కలిగి పెడదాం. అలాగే ఇందులో కొద్దిగా షుగర్ వేసుకుందామండి. ఇందాక చేసిన దాంట్లో మనం షుగర్ వేయలేదండి. ఇందులో అయితే కొద్దిగా షుగర్ వేస్తున్నామండి.
అలాగే కొద్దిగా ఎసెన్స్ అండి. కొద్దిగా ఇలా మరగనిద్దామండి. అలాగే ఇందులో కొద్దిగా కార్న్ఫ్లోరు, అలాగే ఒక స్పూను కోకో పౌడర్ వేస్తున్నామండి ఇందులోని. ఇదిగోండి, కొద్దిగా కోకో పౌడర్ వేసాం కదా, ఇవన్నీ కొంచెం దగ్గరగా అయ్యేదాకా బాగా ఉడకనిద్దామండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇంట్లోని చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తినే రెసిపీస్ అండి ఇవన్నీ. మేమైతే ప్రతిసారి కూడా పిల్లలకి సండే సండే ఏదో ఒక రెసిపీ చేసి పెడతామండి. పిల్లలు కూడా ఇంట్లో చేసి పెట్టే రెసిపీలు చాలా ఇష్టంగా తింటారు. మేము బయట కొనేది తక్కువ అండి పిల్లలకి ఏదైనా సరే, మేము ఎక్కువగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము.
దీన్ని కూడా మనం రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అది కొద్దిగా చల్లగా అయ్యిందండి. ఇప్పుడు మళ్ళీ దీని మీద మనం బిస్కెట్స్ వేసుకుందామండి. ఇదిగోండి, ఇందాక మనం క్రీమ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ క్రీమ్ కొద్దిగా రాద్దామండి వీటి మీద. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి కోకో చాక్లెట్, దీని మీద వేసేసుకుందాం అండి. ఇది బాగా చల్లారనిచ్చి ఒక గంట సేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నిజంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మిగిలిన క్రీమ్ కూడా మనం దీని మీద అక్కడక్కడ చల్లేసుకుందామండి. ఇదిగోండి, మిగిలిన క్రీమ్ కూడా మనం అక్కడక్కడ చల్లుకున్నాం కదండి. ఇప్పుడు దీని మీద డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందామండి. ఇంతకుముందు చెప్పాం కదండి, పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినలేనప్పుడు ఇలా ఏదో ఒక రెసిపీ తయారు చేసి ఆ రెసిపీలో మనం డ్రై ఫ్రూట్స్ వేస్తే ఆ రెసిపీతో పాటు పిల్లలు కూడా డ్రై ఫ్రూట్స్ తింటారండి.
మేమైతే డ్రై ఫ్రూట్స్ పిల్లల కోసం అని చాలా ఎక్కువగా వాడతామండి. మా పిల్లలైతే అస్సలు తినరండి డ్రై ఫ్రూట్స్, ఎంత బ్రతిమలాడినా కూడా. మేము ఇలాంటి రెసిపీస్లో వాడేస్తూ ఉంటామండి. అలాగే ఇవి చాక్లెట్ చిప్స్ అండి. ఇవి కూడా కొద్దిగా పైన చల్లుకుందామండి. చూసారా కేక్ ఇదైతే ఎంత కలర్ఫుల్గా వచ్చిందో బిస్కెట్ కేకు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే పెద్దోళ్ళకు కూడా చాలా ఇష్టపడుతుందండి ఈ కేకు. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. ఫ్రిడ్జ్లో ఒక అరగంట గంట ఉంచితే మనకి కేకు చక్కగా రెడీ అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, కేక్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇది చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. అలాగే మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసి మీ పిల్లలకు పెట్టండి. అలాగే మీరు కూడా తినండి, పిల్లలే కాకుండా. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా తొందరగా కూడా అయిపోయే కేక్ అండి ఇది. బిస్కెట్స్ హార్లిక్స్ బిస్కెట్స్తో తయారు చేశానండి. మీరు ఏ బిస్కెట్లతోనైనా రెడీ చేసుకోవచ్చు. అలాగే మేరీగోల్డ్ బిస్కెట్లతో కూడా ఇవి రెడీ చేసుకోవచ్చండి. బ్రెడ్తో కూడా చేసుకోవచ్చండి. మీ ఇష్టం అండి. మీకు ఏ విధంగా చేసుకోవాలనిపిస్తే ఆ విధంగా మీరు రెడీ చేసి మీ పిల్లలకు పెట్టండి, మీరు కూడా తీసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాగ కొత్త కొత్త వంటలతో మీ ముందుకు ఇంకా వస్తాము. Okay friends, bye. ఇదిగోండి friends, chocolate biscuit milk cake ఎలాగొచ్చిందో చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye. చెప్పేసాం కదా ముందు.